Hello guys, welcome to our YouTube channel. Subscribe to our YouTube channel for more interesting movie instant updates. So matter ఏంటంటే, నిన్న దేవర మూవీ రిలీజ్ అయింది. సో రిలీజ్ అయింది అండ్ చాలా వరకు రివ్యూస్ సినిమా మీద యావరేజ్గానే రివ్యూస్ చెప్పారనమాట. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగాలేదని. సో చాలా నెగిటివ్ రివ్యూసే వచ్చినాయి. అండ్ పబ్లిక్ పరంగా చూసుకుంటే సినిమా బాగుంది, ఆడియన్స్కి బాగా నచ్చింది. సో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న వాళ్ళకి అంతగా సినిమా నచ్చకపోవచ్చు, కానీ మాస్ ఆడియన్స్కి అయితే ఫుల్ మీల్స్ లాంటిది సినిమా. సో అయితే కలెక్షన్స్ పరంగా ఈరోజు మాట్లాడుకుందాం. సో అఫీషియల్గా మూవీ టీమ్ అయితే అనౌన్స్ చేసిందనమాట అఫీషియల్ పోస్టర్ని. సినిమా అయితే 172 కోట్లు కలెక్ట్ చేసింది first day. So first day ఈ రేంజ్ కలెక్షన్స్ రాబట్టిందంటే ఆల్మోస్ట్ సగం బడ్జెట్లో సగం ఆల్రెడీ రికవర్ చేసేసినట్లే. సో 300 కోట్లు పెట్టారు సినిమాకి. సినిమా కనుక ఈ 1 వీక్ మొత్తం కంటిన్యూస్గా ఫుల్ ఆడియన్స్ని రప్పించగలిగితే సో ఈజీగా 300 కోట్లు దాటేస్తుంది. సో అండ్ రివ్యూస్ ఇంకా బ్లాక్ బస్టర్ రివ్యూస్ కనుక వచ్చుంటే సినిమాకి 500 కోట్లు కూడా ఈజీగా కొట్టేయగలరు. కానీ మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది సినిమాకి. అండ్ ఫైనల్లీ ఇప్పటికైతే 50% రికవర్ చేసేసింది. అండ్ నెక్స్ట్ ఈ 1 వీక్ టైంలో అండ్ సండే కూడా ఉంది. సో సండే ఏ రేంజ్ కలెక్షన్స్ రాబడుతుంది అనేది కూడా చూడాలి. సో ఫైనల్గా 300 కోట్లు టార్గెట్, 300 కోట్లు రీచ్ అయితే కనుక సినిమా హిట్ అని చెప్పలేము. సో అదనమాట విషయం. సో ఫైనల్గా మీరు ఈ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.